అందరికీ మరణాత. అందరూ బాగున్నారు కదా? ఉదయకాలమందు అనుదిన మన్నా అను వర్తమానాలు మీ దాకా వస్తున్నాయి అంటే అంత దేవుని కృప. ఎనిమిది సంవత్సరాలు ప్రతి ఉదయం మీకు పది నుంచి పదిహేను నిమిషాలు దేవుని వాక్యం అందుతుంది అంటే తన జ్ఞానాన్ని నాకిచ్చి తన ఆలోచన చొప్పున టెక్నాలజీని వాడడానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి దేవదేవునికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సోషల్ మీడియా రంగంలో ఎంత ధనమున్నా ఎంత తెలివున్నా కేవలం దేవుని కృప, అలాగే రెండవది మానవుని దయ చాలా ప్రాముఖ్యమైనది. మీలో చాలామంది నాకు ధనం కాదు కావాల్సింది, మన ఛానల్ని నలుగురికి పరిచయం చేస్తూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను ఎంతో ప్రోత్సహిస్తున్నారు. రెండు వేల మంది సబ్స్క్రైబర్ దాటారు అంటే సబ్స్క్రైబ్ చేసిన వారందరి యొక్క ప్రేమ అనురాగాలు నా మీద ఉన్నాయి. ఇంకా మీరు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అది అనేకులకు ఆశీర్వాదకరంగా మరొక వర్తమానములు మరొక కొంతమందికి అందుటకు ఉపయోగపడతాయి. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని మనం విందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మహాకృప ఆశీర్వాదం మీకు మీ కుటుంబాలకు సదా తోడై ఉండును గాక. ఆమేన్. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని నేటి వగలు మూలవాక్యంగా చదువుకుందాము. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనము. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పినట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బబులోను చెరసాలలో సారీ ఐగుప్తీయుల యొక్క బానిసలుగా బ్రతికారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు కార్చిన కన్నీరుకి దేవుడు మోషే నీటిలో నుండి తీయబడ్డాడు, కన్నీళ్లలో నుండి తీయబడ్డాడని సాదృశ్యంగా ఇజ్రాయేల్ ప్రజలకు ఎనభై సంవత్సరాల వృద్ధుడినిచ్చి ఐగుప్తి ప్రాంతం నుండి యోర్దాను నదీ తీరం వరకు నడిపించారు నలభై సంవత్సరాలు. వారు సొరుగుడ గొనుగుడు బట్టే అంత ఆలస్యానికి కారణం. తర్వాత నాయకుడు యెహోషువ నిలబడ్డాడు. పది మంది శత్రు రాజులను గెలిచి ఎట్టకేలకు పరమ కనాను సంపాదించుకున్నాడు. అయితే యెహోషువ కాలం గడిచిన తర్వాత నాయకులు లేరు, న్యాయాధిపతుల కాలం వచ్చింది. న్యాయాధిపతులు ఇష్టం ఉన్నవాడు ఇష్టం వచ్చినట్లుగా న్యాయ పరిపాలన చేస్తున్నాడు. అయితే ఇజ్రాయేలీల యొక్క అవిధేయత, సొనుగుట గొనుకుట బట్టి ఇరవై సంవత్సరాలు దేవుడు ఫిలిష్తీయుల చేతులకు ఈ ఇజ్రాయేల్ని అప్పగించాడు.
కష్టమో నష్టమో ముక్కుకొనో వాళ్ళు ఆ ఇరవై సంవత్సరాలు ఆ ఫిలిష్తీయుల చేతిలో మగ్గిపోయి ఇక చేసేదేమీ లేక దేవునికి మొరపెట్టగా దేవుడు చాలాసార్లు గిద్యోను వంటి వారు అనేకులు లేపాడు. కానీ ఈసారి భూమి మీద బలవంతుడు అని పిలువబడుతున్న సంసోనుని పంపించాలి ఫిలిష్తీయులకు కయ్యానికి అని దేవుడు తలంచాడు. మనోహ మనోహ భార్య వారికి దేవుడు ఆ కుమారుడిని అనుగ్రహిస్తానని వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పినప్పుడు మనోహ దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థిస్తున్నాడు, అయ్యా, నీవు పంపిన ఆ దూత, అదే ఆ దైవజనుడు, మాకు ఆ బిడ్డను ఎలా పెంచాలో కొంచెం వివరంగా మాకు తెలియజేస్తే బాగుంటుంది, మాకు నేర్పిస్తే బాగుంటుంది, అది మాకు దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. దయచేయమని ప్రార్థించుట, అర్జించుట ప్రార్థనకు సాదృశ్యము. ఈరోజు ఎంతమంది ఇటు ప్రార్థన చేస్తున్నారు? నాకు అది చేయి ప్రభువా, ఇది చేయమయ్యా అని అడుగుతున్నారు, బాగానే ఉంది. కానీ నాకు నేర్పు ప్రభువా అని ఎంతమంది అడగగలుగుతున్నాం? నేర్చుకోవడం అంటే అంత సర్వసాధారణమైన విషయం కాదు. నేను ఒకేసారి పెద్ద ఉన్నతమైన అయిపోవాలి, జాబ్ వచ్చేయాలి, పదవులు వచ్చేయాలి, నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకునే మానవుడు మాకు నేర్పయ్య మేము నేర్చుకుంటాము అనే వారి స్థితిలో రావాలి అంటే అసలు ఆ తగ్గింపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అయితే ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశము దయచేయము. ఏం దయచేయాలి? నీవు నేర్పితే నేర్చుకునే దయ మాకు కావాలి. బతిమలాడుకుంటున్నారు, అయ్యా మా బిడ్డను మేము ఎలా పెంచాలో మాకు నేర్పు, ఆ కృప మాకు దయచేయి. బైబిల్ గ్రంథంలో దయచేయమని ఏడు రకాలైన సమస్యల గురించి ప్రజలు మొరపెట్టుకున్నారు. ఇక్కడేమో మొట్టమొదటిగా బిడ్డను ఎలా పెంచాలో ఆ జ్ఞానమును కూర్చిన నేర్పు మాకు దయచేయండి అని మొదటి ప్రార్థన చేస్తున్నారు. ఇక రెండోది మనం చూసిన వారమైతే యోబు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము, యోబు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరు వచనాన్ని చదివితే, వాడు దేవుని బతిమాలుకొనిన ఎడల ఆయన వారిని కటాక్షించెను, కావున వాడు ఆయన ముఖము చూసి సంతోషించెను, ఇలాగున నిర్దోషు ఆయన నరునికి దయచేయును. ఈ ముప్పై మూడో అధ్యాయము యోబు మాట్లాడుతున్నాడు.
ఆ యోబు మాట్లాడుచు అక్కడున్న స్నేహితులకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు నిజంగా దేవునికి మొరపెట్టి ప్రార్థన చేస్తా, ఆయన నీకేం దయచేస్తావో తెలుసా? నీ నిర్దోషతను ఆయన నీకు దయచేయును, ఆయన నరునికి దయచేయును అనే మాట చూస్తాను. నిర్దోషంగా ఉండడం, పాపము లేని జీవితం, కపటము లేని జీవితం, స్వార్థము లేని జీవితం. నిర్దోషము అనగా స్వచ్ఛమైన మనస్సు, మంచి సాక్ష్యము అనేది గొప్ప జీవితం అనేది మనం చూస్తున్నాం. మనము దేవుణ్ణి అడగాలి, అయ్యా నా బిడ్డను ఎలా పెంచాలో మాకు దయచేయి, నేర్పు దయచేయి. రెండవది మాకు నిర్దోషత్వాన్ని దయచేయి. మూడవది మనం చూసిన వారమైతే మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము పదిహేనవ వచనం చదివితే, మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినను మనకు కలిగినవని ఎరుగుదుము. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినను మనకు కలిగినవని ఎరుగుదుము. తన సహోదరులు మరణము కాని పాపం చేయగా ఎవడనో చూచిన ఎడల అతడు వేడుకొనును. అతని బట్టి దేవుడు మరణము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును, మరణకరమైన పాపము కలదు అంటున్నాడు. ఇక్కడ మరణము కాని పాపము చేసిన వారికంట దేవుడు జీవాన్ని దయచేస్తాడు. మనుషులందరం పాపం చేస్తాం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. కానీ అట్టి జీవ మరణము నుండి మనం తప్పించగలిగినట్లు దేవుడు మనకి జీవాన్ని కలగజేయడానికి మనము దేవుణ్ణి అడగగలిగితే, అయ్యా నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అని దేవుని దగ్గర మన పాపము నిమిత్తం మొరపెడితే ఆయన మనకు మరణమును కంటే జీవాన్ని ఇవ్వగలిగిన వాడు. కాబట్టి మూడవది ఆయన జీవాన్ని దయచేసేవాడు. ఒకటి నేర్పును దయచేయమంటున్నాడు, రెండోది నిర్దోషత్వాన్ని దయచేయమంటున్నాడు, మూడవది మనం చూసిన వారమైతే జీవాన్ని దయచేయమంటున్నాడు. నాలుగోది మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనాన్ని కనుక మనం చదివితే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైనట్టు అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తను వెతుకు వారికి ఫలము దయచేయునని నమ్మ నమ్మవలను కదా. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు విశ్వాసమును అడిగినప్పుడు విశ్వాసమునకు తగిన ఫలము ఆయన దయచేస్తాడని మనం ఎరగాలి. నాలుగవది ఆయన విశ్వాసమునకు తగిన ఫలము దయచేయును. ఐదవ చూసిన వారు అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. యోబు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఆయన వారికి అభయమును దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు అంటున్నాడు. ఏమి చూడండి, తన స్నేహితులతో మరొక మాట చెప్తున్నాడు. ఆయన వారికి అభయము, సహాయము, తోడు, ఆయన అభయాన్ని దయచేయువాడని ఐదవదిగా మనం చూస్తున్నాం. ఒకటి నేర్పును, రెండవది నిర్దోషత్వాన్ని, మూడవది జీవాన్ని, నాలుగవది ఫలాన్ని, ఐదవది అభయాన్ని దేవుడు దయచేవాడై ఉన్నాడు. నూట ఎనిమిదవ కీర్తన, కీర్తన గ్రంథము నూట ఎనిమిదవ కీర్తన మనం చూసిన వారమైతే పన్నెండవ వచనము, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయుము. ఆరవది, మన దేవుడు మనకి సహాయమును దయచేయువాడై ఉన్నాడు. ఇక చిట్ట చివరిగా నూట నలభై నాలుగో కీర్తన పదో వచనాన్ని కనుక మనం చదవగలిగితే నూట నలభై నాలుగు పదిలో నీవే రాజులకు విజయము దయచేయువాడువు అంటున్నాడు. ఇక చిట్ట చివరిది, మన దేవుడు మనకి విజయాన్ని దయచేసేవాడు. ఈరోజు వాక్య వర్తమానం వింటున్న దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకి దయచేసేవాడే. ఒకటి, ఆయనను మన బిడ్డలను ఎలాగా పెంచి పోషించాలో నేర్పును దయచేయమని మనం ప్రార్థన చేస్తే మనకు ఆయన నేర్పును దయచేస్తాడు. రెండవది మనం చూసిన వారమైతే అభయాన్ని, మూడవది ఫలాన్ని, నాలుగు నిర్దోషత్వాన్ని, ఐదవది జీవాన్ని, ఆరవది సహాయాన్ని, ఏడవది విజయాన్ని దయచేసే దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఆయన సన్నిధానం మందు ఈరోజు మొరపెడితే అడుగు వారి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికము దయచేయవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. మన దేవుడు ఊహించిన దానికంటేను అడిగిన దానికంటేను అత్యధికముగానే దయచేస్తాడు తప్ప ఆయన కొద్దిగా ఇచ్చే దేవుడు కాదు. గనక ఆయన సన్నిధానం మందుకు వచ్చి ఇట్టి వాటిని మాకు దయచేయి ప్రభువా అని నువ్వు అడగగలిగితే నా దేవుడు దయచేసేవాడు గనక ఆయన దయను పొందుకొని ఆయన కృపచేత వర్ధిల్లే భాగ్యము సిలువనాథుడైన ప్రభు నీ కొరకు నా కొరకు సిలువలో మరణించి మనందరికట్టి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి దయచేయండి. మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము వాక్యం విన్న బిడ్డలకును, వాక్యానుసారంగా జీవించే వారికి, వాక్యం ప్రకటించిన పరిశుద్ధులకును కృపతోడైండును గాక. ఆమేన్. మరణాత.